హాయ్ అండి. ఈరోజు కాలీఫ్లవర్‌లతోనే కరకరలాడే పకోడీ అయితే తయారు చేస్తున్నాను. నార్మల్ డేస్‌లో కాలీఫ్లవర్‌లు కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటాయి. కానీ వింటర్ సీజన్‌లో మాత్రం కొంచెం తక్కువ రేటుకైతే దొరుకుతాయి. మా వారైతే చాలా కాలీఫ్లవర్‌లు అయితే తీసుకొచ్చారు. వీటన్నిటితోని నేనైతే చక్కగా ప్రయోగాలైతే చేస్తూ ఉంటాను. ఈరోజైతే నేను ఇలా కరకరలాడే పకోడీ అయితే తయారు చేస్తున్నాను. ముందుగా కాలీఫ్లవర్‌లని కొంచెం వాటర్ పోసుకొని, సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, కొంచెము కారము, ఇంకా అలానే రుచికి సరిపోయేంత సాల్టు, గరం మసాలా, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఫుడ్ కలరు ఇవన్నీ వేసేసుకొని చక్కగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండినైతే కలుపుకోవాలి. ఈ పిండి మరీ జారుగా ఉంటే మనకి కాలీఫ్లవరు ఈ ముక్కలకైతే పట్టదు. అందుకనే మనం మరీ గట్టిగా కాకుండా, పలచగా కాకుండా చక్కగా పిండిని కలుపుకొని, ఆ పిండిలో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలను వేసేసుకొని, ఈ ఆయిల్ అనేది కూడా బాగా వేడిగా ఉన్నప్పుడే మనం చక్కగా వీటిని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేడిగా లేకపోతే ఈ పకోడీలు ఆయిల్ని ఎక్కువగా పీల్చేసుకుంటాయి. అందుకే ఆయిల్ అనేది చక్కగా వేడిగా ఉన్నప్పుడే ఈ పకోడీలని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలానే గ్యాస్ కూడా మనం మీడియం ఫ్లేమ్లోనైతే పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని అన్నిటిని డీప్ ఫ్రై చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కరకరలాడే గోబీ పకోడీ అయితే తయారైపోయింది. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకా కొత్త వీడియోతోనైతే కలుసుకుందామండి. ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. Thank you అండి.